హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూసిన వీడియో వచ్చేసి నల్గొండ జిల్లా నుండి REVISED ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ REVISED ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో స్టాఫ్ నర్స్ పోస్టులకి 2221 మంది అప్లై చేయడం జరిగింది. అలాగే ఫార్మసిస్ట్ పోస్టులకి 368 మంది అప్లై చేయడం జరిగింది. అలాగే AYUSH ఫార్మసిస్టులకి 565 మంది అప్లై చేయడం జరిగింది. మనకు ఈ మూడు కేటగిరీలు చూసుకుంటే టోటల్ 3154 మంది అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి మనం నోటిఫికేషన్ అయితే చూద్దాం. నోటిఫికేషన్లో స్టాఫ్ నర్స్కి 20 పోస్టులు ఉన్నాయి. అలాగే ఫార్మసిస్ట్కి 2 పోస్టులు ఉన్నాయి. మనకి నోటిఫికేషన్ ఫిబ్రవరి 28, 2024 రోజు వచ్చింది. మార్చి 4 వరకు మనకు అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరిగింది ఈ నోటిఫికేషన్ మీద. అలాగే AYUSH ఫార్మసిస్ట్ పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సెప్టెంబర్ 30 నుండి అక్టోబర్ 6 వరకు అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరిగింది. 2023లో రావడం జరిగింది నోటిఫికేషన్ ఇది. దీంట్లో 4 పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మనం REVISED ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఒకసారి చూద్దాం. మీరు ఇప్పుడు మొబైల్లో నల్గొండ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఆడ మీకు ఫస్ట్ కనిపిస్తుంది కదా REVISED ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని, అది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా వస్తుంది. ఇందులో revised provisional merit list of staff nurse అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీకు లిస్ట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. స్టాఫ్ నర్స్కి 2221 మంది అయితే అప్లై చేయడం జరిగింది. ఈ లిస్ట్లో అయితే ఇంకా కొన్ని రిమార్క్స్ అయితే వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ రిమార్క్స్లో అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కొంతమంది సబ్మిట్ చేయలేదు. అలాగే కొంతమంది మాత్రం తెలంగాణ పారామెడికల్ బోర్డులో వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది రెన్యువల్ అయితే చేసుకోలేదు. ఒకసారి అయితే మీరు అది చూసుకోండి. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మీరు వెళ్ళి రెన్యువల్ అయితే చేసుకోండి. అలాగే ఇంకా కొంతమంది ఎస్ఎస్సి మెమో అనేది సబ్మిట్ చేయలేదు, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. నేను చూసినంత వరకు అయితే స్టాఫ్ నర్స్ పోస్టులలో రిమార్క్స్ అయితే మెయిన్గా అయితే ఈ మూడు అయితే ఉన్నాయి. ఒకసారి అలాగే మీరు మీ నెంబర్ అయితే ఒకసారి చూసుకోండి. ఈ REVISED ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మీ నెంబరు ఎక్కడ ఉందనేది.
అలాగే ఫార్మసిస్ట్ పోస్టులలో చాలామంది రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఎక్స్పైర్డ్ అవ్వడం జరిగింది. రిమార్క్స్లో అయితే చాలామందికి ఇదొక్కటే ప్రాబ్లం అయితే ఉంది. ఒకసారి మీరు కూడా మీకు సంబంధించినటువంటి బోర్డులో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే మళ్ళీ ఒకసారి మీరైతే రెన్యువల్ అయితే చేసుకోండి. అలాగే AYUSH ఫార్మసిస్టులలో క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలామంది సబ్మిట్ చేయలేదు. కంప్లీట్గా ఈ వీడియో అయితే వచ్చేసి మనకి REVISED provisional merit list అనేది ఈ విధంగా ఉంది. ఇదైతే సెలక్షన్ లిస్ట్ అయితే కాదు. సెలక్షన్ లిస్ట్ ఇంకా మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఇంకా వాళ్ళు రిలీజ్ చేయలేదు. నేనైతే సెలక్షన్ లిస్ట్ రాగానే నెక్స్ట్ వీడియోలో అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఈ video sequence first staff nurse ఉంటుంది, దాని తర్వాత ఫార్మసిస్ట్ ఉంటుంది, దాని తర్వాత AYUSH ఫార్మసిస్ట్ ఉంటుంది. ఈ విధంగా అయితే నేను వీడియోలో పెట్టాను. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి మీ నేమ్ ఎక్కడ ఉందనేది. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.